AndhraPradesh గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ మహాసభలను పురస్కరించుకుని ఈ నెల పదవ తేదీన Guntur లో రాష్ట్ర సదస్సు జరగనుంది. పాత Guntur లోని సిఐటియు కార్యాలయం వేదికగా గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి ఎలా అనే అంశం సదస్సులో చర్చ జరగనుంది. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం ఈ సదస్సుకి సంబంధించిన పోస్టర్లని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఆవిష్కరించి మాట్లాడారు.
AndhraPradesh గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా మరి గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి ఎలా అనే అంశం మీద ఒక సెమినార్ పదవ తేదీన నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా నిర్వీర్యమైన సంగతి మనకు తెలిసింది. గ్రామ పంచాయతీలకి ప్రత్యక్షంగా పద్నాలుగో ఆర్థిక సంఘం, పదిహేనో ఆర్థిక సంఘం ఇచ్చిన నిధులను కూడా ఆనాటి ప్రభుత్వం వాడేసుకుంది. అలాగే డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ గ్రామ పంచాయతీలకు అనేక అధికారాలు కలిగించి కల్పించింది. నిజం చెప్పాలంటే గ్రామ పంచాయతీలకి ఇవాళ నిధులు లేనటువంటి పరిస్థితి. మరి కొత్త ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వారు ఉన్నారు. ఆయన గ్రామ పంచాయతీలకు ఇచ్చే నిధులన్నీ తప్పనిసరిగా ఇస్తూ ఉన్నారు. మేము భావించేది ఏంటంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వాల మీద దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా రాజ్యాంగం ఏదైతే చెప్పిందో ఆ విధులు నిధులు రెండు ఇవ్వాలి గ్రామ పంచాయతీలకు అనేది మా ఉద్దేశం. అందుకని దీని మీద ఒక సెమినార్ ఏర్పాటు చేస్తున్నాం. మరి సెప్టెంబర్ పదవ తేదీ ఆ సెమినారు మంగళవారం నాడు ఉదయం పది గంటలకి పాత Guntur లో బ్రహ్మానంద స్టేడియం సమీపంలో సిఐటియు కార్యాలయంలో ఈ సెమినార్ జరగబోతూ ఉంది. ఈ సెమినార్లో అనేక మంది ప్రముఖులు, ప్రత్తిపాడు శాసనసభ్యులు శ్రీ బి రామాంజనేయులు గారు, అలాగే తాడికొండ శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారు, అలాగే సిఐటి నాయకులు కె ఉమామహేశ్వరరావు గారు, సర్పంచ్ సంఘాల నాయకులు, ఇంకా అనేక మంది ప్రముఖులు పాల్గొంటారు. పెద్ద సంఖ్యలో సర్పంచ్లు కానీ ఇతర ప్రముఖులు కానీ దీనికి హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి మేము ఏపీ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ తరఫున కోరుతున్నాం. ఈ సెమినారు సెప్టెంబర్ పదవ తేదీ ఉదయం పది గంటలకి పాత Guntur సిఐటియు కార్యాలయంలో జరుగుతుంది.